ప్రేమ మాత్రమే భార్యాభర్తల బంధాన్ని బలంగా, సంతోషంగా నిలుపుతుంది. భార్యాభర్తల బంధానికి అండగా ఉండేది నమ్మకం, ప్రేమ, ఆపేక్ష మాత్రమే. ప్రతి భార్య భర్తకు ప్రేరణ, ప్రతి భర్త భార్యకు రక్షణ. ప్రేమలో ఓర్పు ఉంటేనే భార్యాభర్తల బంధం వృద్ధి చెందుతుంది. తొందరపాటు బంధాలను బలహీనం చేస్తుంది. కుటుంబ జీవితంలో పెద్ద పెద్ద విజయాలు అవసరం లేదు. చిన్న చిన్న సంతోషాలను పంచుకుంటే జీవితం గొప్పది అవుతుంది. భార్యాభర్తల మధ్య బంధం ఒక చెట్టులాంటిది. నమ్మకం విత్తనం, ప్రేమ నీరు, సహనం ప్రకాశం. తప్పుల్ని క్షమించగలగడం భార్యాభర్తల బంధానికి కొత్త జీవం పోసినట్లవుతుంది. సహనం భార్యాభర్తల బంధంలో ఉన్నత స్థానాన్ని అందిస్తుంది. అది లేకపోతే ఆ బంధం చిన్న చిన్న సమస్యలకే బలహీనమవుతుంది. ఒక మంచి మాట భార్యకు ప్రేరణ, ప్రేమతో నిండిన చూపు భర్తకు ధైర్యం.